నిన్నటి రోజున పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగింది. అన్న, మనందరూ చూసినాం నిన్న ఎంత ఘోరాతి ఘోరంగా. అంటే మనం ఇండియాలో ఉండామా, ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ దేశంలో ఉన్నామా? తాలిబాన్ల కింద అటు ఇటుగా ఇంకా చాలా ఘోరాతి ఘోరంగా. ఎందుకంటే మీడియా మిత్రులు కానీ చాలా మంది పోయినారు అక్కడికి. ఒక్క మీడియాని కానీ ఏజెంట్లు, వైసీపీ ఏజెంట్లు కానీ మీడియా వాళ్ళని కానీ దాదాపు 2 గంటల వరకు అక్కడికి ఒక్క మనిషిని కానీ అక్కడ ఆ ఆవరణ లేక ఏజెంట్లు బూతులు లేక కానీ ఎవరిని రానికుండా చేసింది మనం యావత్తు మన భారతదేశమే చూసింది. ఎందుకంటే ఒక్క జెడ్పీటీసీ అది. అంటే లోకేష్ మాట ఇచ్చినాడంట, చంద్రబాబు నాయుడు కానుకేయాలంట. అది కానుక. అది ఇప్పుడు కుప్పంలోన ప్రజాస్వామ్య దేశంలోన ప్రజలు ఓట్లేసి కుప్పంలో గెలిచినారు. మున్సిపల్ చైర్మన్ అయితేనేమి, జెడ్పీటీసీ అయితేనే, సర్పంచ్ అయితే ఎక్కడ ఇంత ఘోరంగా, ఎక్కడ ఇంత ప్రజలను భయభ్రాంతం చేసి పోలీస్ డిపార్ట్మెంట్ తల దించుకునేలా, అంటే వాళ్ళు పోలీసు వాళ్ళే అసలు నాకు తెలిసి ఇంత ఇంత అధ్వానంగా ఎక్కడ ఎప్పుడు వాళ్ళు డ్యూటీ చేసినప్పటి నుంచి ఎప్పుడు ఇట్లా ఎలక్షన్ చేయలేదంటున్నారు వాళ్ళే. ఎందుకంటే తప్పదు, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది ఉన్నారు మానవత్వంతోన. ఆ మానవత్వంతో ఉండే వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇంత ఇంత చాడిస్ట్గా ఎక్కడ మన భారతదేశంలో ఇండియాలోనో ఇంత జరిగింది అనే విధంగా మాట్లాడుతున్నారు. అక్కడ లోకల్ ఉండే టీడీపీ నాయకులు కానీ మాకెప్పుడు ఇక్కడ రాజశేఖర రెడ్డి అప్పటి నుంచి ఎలక్షన్ అప్పుడు చూస్తున్నాము, మేము ఎప్పుడూ ఇంత అధ్వానంగా కాలేదు. మేమైతే ఇట్లా ధ్వంసానికి పాల్పడము. మేము ఏదైనా సజావుగా తాగేటట్లుంటే వస్తాం, లేకపోతే రామనే విధంగా చేసింటే అక్కడ గుండాలు, టీడీపీ గుండాలు జమ్మలమడుగు నుంచి అదేవిధంగా కమలాపురం తెచ్చి ఒక ఊర్లో 1200 ఓట్లు ఉంటే 900 మంది గుండాలు వచ్చినాయంట అక్కడికి. అక్కడ లోకల్ వాళ్ళు కాళ్ళు పట్టుకుంటున్నారు, సార్ మాకి అని సిఐని ఎస్ఐ తెలియదు కానీ మనం చూసినాము, కాళ్ళు పట్టుకుంటున్నారు, మా ఓటు మాకే మేము వేసుకుంటాం సార్ అంటే పోలీసు వాళ్ళు మీరు 11 గంటల వరకు హద్దు దాటక లేదనే విధంగా ఏజెంట్లను అయితే మన ఏజెంట్లని బట్టలు ఉడగొట్టి అంతా కాలుతో తంతున్నారు, అని కుర్చీలతో కొడుతున్నారు. ఎంత బీభత్సంగా చేస్తున్నా అంటే బీభత్సంగా ఎందుకు చేస్తున్నాడు ఈ చంద్రబాబు ఎందుకు చేస్తున్నాడు, ఈ లోకేష్ ఏం చేస్తున్నాడు?
ఆఫ్టర్ ఆల్ ఒక జెడ్పీటీసీ, అది మా అంటే సంవత్సరం 1 ఇయర్ కానీ లేదా జెడ్పీటీసీ కానీ. అంటే వాళ్ళు పులివెందుల్లో టీడీపీ జెండా ఎగరాలని నామినేషన్ ఎందుకు వేయించినారు మీరు? అట్లా అప్పుడు నామినేషన్ ఎక్కడ చేసింటే అయిపోయింది కదా, ఇంత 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 సమస్య రాదు కదా. లోకేష్ గారు మాటలు మళ్ళా ప్రెస్లో చూశాను, ఆయన చాలా ప్రశాంతంగా జరిగిందంట ఓట్లు, ప్రశాంతంగా ఓట్లు వేసుకొని 20 సంవత్సరాల నుంచి ఎప్పుడు జరగలేని విధంగా ఈరోజు జరిగిందంటారు ఆయన. మళ్ళా ఆయన లోకేష్ కూడా చెప్తున్నా మీకు, ఇది శాశ్వతం కాదు లోకేష్ గారు, శాశ్వతం అనుకోద్దని మీరు. ఖచ్చితంగా మీకు దానికి డబుల్ త్రిబుల్ ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడు సింహము పండుకొని ఉంది అనుకోద్దని మీరు, సింహం జూలు విడిపించినప్పుడు తెలుస్తుంది మీ కథ, వారి కథ, సింహం కథ. మేము చెప్తున్నాం ఒకటే, ఏం చేసుకుంటా జెడ్పీటీసీ ఏం కాదు, ఆ జెడ్పీటీసీ ఒరిగింది ఏం లేదు. ఇప్పుడు వస్తుంది టైం ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాక్షన్ ఉండకూడదు అనే విధంగా పరిపాలన చేసిన 5 సంవత్సరాలు. ఇప్పుడు అక్కడ లోకల్ జనాలు గాని అంటున్నారు, 20 సంవత్సరాలు ప్రశాంతంగా ఉన్నాం, రాయలసీమ ప్రశాంతంగా ఉంది, ఎక్కడ ఫ్యాక్షన్ లేకుండా జరుగుతుంది. ఇప్పుడు లోకేష్ గారు వచ్చి ఇప్పుడు ఫ్యాక్షన్ చేస్తున్నారు అంటే రాయలసీమ ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉండకూడదు అనే విధంగా ఆయన భయభ్రాంతులు చేసి ఆయనకి ఎప్పుడు గొడవలు పడి నరుక్కుంటుంటేనే ఆయనకు ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే ఆయన ఏడో ఇప్పుడు ఉన్నారు కాబట్టి మన ఆంధ్రలో చూస్తున్నాం ఆయన్ని, లోకేష్ గారిని. ఆయన ఈ అధికారం పోతే ఎక్కడుంటాడో, అమెరికాలో ఉంటాడో తెలియదు, సింగపూర్లో ఉంటాడో మనకు తెలియదు. కానీ ఇక్కడుండే మాత్రం లోకల్ చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దానికి 10 ఇంతులు అనుభవిస్తారు. ఇదేమన్యాయం ఇది? ఎంత ఏజెంట్లు లేకుండా, ఏజెంట్లు లేడీస్ మహిళలు కూడా ఏజెంట్లు లేస్తారంటే పోలీసులు ఇంత వివక్ష చూపించేది చాలా అన్యాయం అని చెప్తున్నాం. ఒక ఎస్పీ, ఒక కలెక్టర్ గారు, ఒక డిఐజీ గారు, ఎంత మీరు ఐఏఎస్లు ఐపీఎస్ చదివింటే, ఎంత కష్టపడి చదివింటే, రాజ్యాంగాన్ని తిరిగి రాసింటేనే కదా మీరు అధికారంలో ఉండే మీరు. అలాంటిది ఈరోజు మీరు ఒక్క పార్టీకి కొమ్ము కాసి వాళ్ళు చెప్పిన మాటలని, లోకేష్ గారు చెప్పిన మాటలని మీరు చేసేది ఏం చేస్తున్నారు? మీ డ్యూటీలో మీరు ఇప్పుడు ఉండే 30 సంవత్సరాలు ఉంటారు మీ డ్యూటీలో. ప్రభుత్వం మీ దగ్గర 6 ప్రభుత్వాలు పోతే మీరు రిటైర్డ్ అవుతానికే. అలాంటి మీరు ఈరోజు అంత అన్యాయంగా ప్రజలు కాళ్ళు పట్టుకుంటుంటే అసలు ఒప్పుకోకుండా వాళ్ళని కాళ్ళతో తన్నే విధంగా డిఎస్పీ గారు అయితేనే ఏ కొడకల్లారా కాల్చి పారేస్తా అని అంటాడు ఆయన. అదేం భాష అండి అది? ఓటు ఎవరైనా కానీ ఈసీ ఎలక్షన్ కమిషనరు ప్రశాంతంగా సజావుగా జరపాలి కానీ మనుషులు కొట్టడము, తన్నడము, ఇది ఎక్కడా చూడలేదండి. ఇంత అరాచకమైన పరిపాలన, ఈ బీభత్సమైన పరిపాలన చూడలేదు. పాకిస్తాన్ కాదు, ఆఫ్ఘనిస్తాన్, తాలిబాన్లో కానీ ఇంత అన్యాయంగా వాళ్ళు కానీ చేయరు ఇంత బీభత్సంగా. దానికిన్నా మన ఆఫ్ఘనిస్తాన్ కింద ఇంకా అధ్వానంగా మన ఆంధ్ర రాష్ట్రం ఉంది. యావత్ భారతదేశమే చూసింది నిన్న ఏం జరుగుతుందో అనేది. ఒక్క మీడియానే కానీ, ఒక్క కెమెరానే కానీ, ఒక్క మనిషినే కానీ అక్కడ పోరిక ఉంటే ఓన్లీ సోషల్ మీడియా. ఎందుకంటే సెల్లులు ఉన్నాయి కాబట్టి బయటకు వస్తుంది అవన్నీ. ఆ సెల్లులు కానీ లేకుంటే ఏం జరుగుతుందో తెలియదు. ఆ సెల్లులో వచ్చిన వాటిలే మీడియాలో చూపిస్తున్నారు కాబట్టి ఈరోజు మీదంతా మీరు ఏం చేసి జరుగుతుందో చూస్తున్నారు జనాలు. ఖచ్చితంగా 2029 మీకు ఖచ్చితంగా దానికి రెండింతలు. ఇప్పుడు ఎవరు తన్నినారో, ఎవరు తిట్టినారో, ఎవరు ఏమి ఇదంతా కొడుకులారా అని అన్నారో వాళ్ళకు ఖచ్చితంగా 2029 తర్వాత మీకు ఉంటుంది. మీరు మంచి పరిపాలన చేస్తే బాగుంటుందనే విధంగా చేస్తున్నాం. ఇప్పటికే దాదాపు 2 లక్షల కోట్లు, మీరు 14 నెలలు అయింది, 2 లక్షల కోట్లు అప్పులు చేసినారు. ఆ అప్పులంతా ఎవరు తిన్నారు? మీ కార్యకర్తలు మీరే. ఎక్కడైనా టెండర్ పిలిస్తే హెచ్ఎన్ఎస్ఎస్ కాలుకి దాదాపు 800 కోట్లు, 900 కోట్లు పిలిచినారు. ఒక్క టెండర్ అని పిలిచినారా? అన్ని నామినేట్గా ఇచ్చి మీ కార్యకర్తలకి, మీ ఎమ్మెల్యేలకి మన పందికొక్కల్లో దోచుకుంటున్నారు. ఎక్కడ చూసినా కానీ అసలు టెండర్ లేకుండా అట్లా వందల కోట్లు, వేల కోట్లు నామినేటెడ్గా ఇచ్చి ఈరోజు మీ కార్యకర్తలు, మీ నాయకులు మేపుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. అప్పులు లక్షల లక్షల అప్పులు, లక్షల కోట్ల అప్పులు చేస్తున్నారు కానీ ఎక్కడైనా డెవలప్మెంట్ అయిందంటే ఎక్కడా లేదు. ఇదే ఆలూరులో మా హెడ్ క్వార్టర్ ఆలూరులో ఇప్పుడు బారికే రోడ్డు పోదాం పండి, అదేవిధంగా పెద్ద పెద్ద హోటల్ దగ్గర పోదాం పండి, రోడ్లు నడుములోతు ఏ రోడ్డు కానీ పోదాం పండి, నడుములోతు గుంతలు పడినాయి. ఇవన్నీ కనపడవా? అంటే ఆ పులివెందుల ఎన్నిక మాత్రమే కనపడుతుందా? ప్రజలను ఎన్నుకోండి, ప్రజలు ఓట్లు వేయాలా? ప్రజలు మీరు సంక్షేమ పథకాలు చేసే సంతోషంగా ఓటు వేసి మిమ్మల్ని గెలిపించి అది మిమ్మల్ని ఒక ప్రజా నాయకులు అంటారు. ఇది ప్రజా నాయకులు కాదు, ఇది రౌడీ నాయకులు అంటారు మిమ్మల్ని. అసెంబ్లీ రౌడీ సినిమా చూసినాం, దానికిన్నా ఇంకా కాదు కొద్దిగా చూపించినారు. ఇది ఒక్క రోజల్లా, ఒక్క రోజులు నిన్న 12వ తారీఖు చూసినాము, ఓ రోజులు అదే పని. ఆయన మంత్రి ఎక్కడో రాయచోటి ఆయన మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు దగ్గరుండి ఏజెంట్లు బయటకు లాక్కొచ్చి కొట్టుతుంటే ఎదురుకుంటావు. నువ్వు మనిషి కాదు, నీకు మానవత్వం లేదా రాంప్రసాద్ రెడ్డి? ఎల్లకాలము నీ అధికారం ఉందో, నీ మంత్రి పదవి ఉందో చూసుకోనువా, ఖచ్చితంగా దానికి రెండింతలు నువ్వు అనుభవిస్తావు. కార్యకర్తలు ప్రజలు తిరుగుబడే రోజు ఖచ్చితంగా నీకు వచ్చిందని చెప్తున్నాను. ఎందుకంటే ప్రజలంటే అంత చిన్న చూపా మీకు, ఇంత చిన్న చూపా ప్రజలంటే మీకు మానవత్వం లేకుండా కొట్టిస్తారా మీరు? జాగ్రత్త, మీకు ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా ఇది మీకు 2029 తర్వాత మీ కథ ఏముంటుందో ఆ రోజు చెప్తాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాక్షన్ వద్దు, నా ఫోటో ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలనే విధంగా ఆయన పరిపాలన చేసినాడు. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలా, పార్టీలు చూడం, కులం చూడం, మతం చూడం అనే విధంగా పరిపాలన చేసినాడు. ఆ పరిపాలన చేసినాడు కాబట్టి ఈరోజు మీరు 2019 నుంచి 24 ప్రశాంతంగా పడుకున్నారు మీరు టీడీపీ నాయకులు. అదే జగన్మోహన్ రెడ్డి కన్నెర్ర చేసింటే పులివెందులో బీటెక్ రవి తిరిగేవాడా? ఆదినారాయణ రెడ్డి తిరిగేవాడా? మీరందరూ ఎక్కడుంటుండ్రి? ఆయన ఫ్యాక్షన్ వద్దు, జోలు పోకూడదు, మనం ప్రశాంతంగా ఉండాలా, రాయలసీమ పాతకాలం వద్దు మనకి అనే విధంగా ఆయన పరిపాలన చేసింటే మీరు 25 ఏళ్ళు వెనక్కి వెనక్కి పోయింది ఈరోజు చూపిస్తున్నారు మీకు ఖచ్చితంగా. ఎందుకంటే మీరు మొక్క నాటుతున్నారు ఇప్పుడు, ఆ మొక్కే వృక్షమై 5 ఏళ్ళ తర్వాత ఆ వృక్షమే మీకు మిమ్మల్ని తగిలిపడే విధంగా మీరే విషముఖం నాటుతున్నారు. అలాంటిది లేకుండా జాగ్రత్త, ఇప్పటికైనా మీరు పరిపాలన చేస్తే అక్కా చెల్లెమ్మకి ఎవరికి పడిందా? తల్లికి వందనం ఎవరికైనా పడిందా? దాదాపు 40% మాత్రమే జనాలు. మేము గ్రామాల్లో పోతుంటే ఎక్కడ చూసినా, మన పెద్దాట్లో పోతుంటే అందరూ పిల్లలు వచ్చినారు. సార్ మాకు తల్లికి వందనం అమ్మఒడి పడలేదు సార్ అంటున్నారు, రైతు భరోసా పడలేదు అంటున్నారు. అవన్నీ చూడండి, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఇది కాదు రౌడీ రాజ్యం చేసే దానికి ప్రజలు ఓట్లేసింది. అయినా కానీ మీకు మీరు అంటే ప్రజలు ఓట్లేసే గెల్లా, మీరు ఈవీఎంల ద్వారా గెలిచినారు. ఎందుకంటే ఇప్పుడు అసలు పార్లమెంట్లో అదే నడుస్తుంది, దొంగ ఓట్లతో గెలిచినారు, దొంగ ఈవీఎంలతో గెలిచినారు మీరు. అలాంటి వరకు మీకు ప్రజల మీద ప్రేమ ఎట్లుంటుంది అంటే మీకు ఆల్రెడీ తెలుసు, మేము ఓట్లేసే గెల్లేదు, ప్రజలు ఓట్లేసే గెల్లేదు. అందుకోసమే మేము ప్రజలకి మేము సంక్షేమ పథకాలు చేయము. ఎందుకంటే మీరు ఏడ ఓట్లు ఎట్లా వేసినా మాకు తెలుసు కదా, వాళ్ళకి తెలుసు కదా, చంద్రబాబు నాయుడుకి తెలుసు, పవన్ కళ్యాణ్ తెలుసు, లోకేష్ గారికి తెలుసు, వాళ్ళు ఏడ మేనేజ్ చేసినారు, ఏం చేసినారు వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈరోజు ప్రజలంటే వాళ్ళకి చాలా చిన్న చూపు. అదేవిధంగా ఈ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు? ఆయన పవన్ కళ్యాణ్ జూలు పాలు విరుచుకొని వారాహి వాహనం అని ట్రైన్ ఎక్కి జూలు తిరుచుకుంటుండు కదా పవన్ కళ్యాణ్, ఎక్కడ పోయినా నువ్వా? ఎక్కడ ఈరోజు కనబడవా నీకు? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు? ఏం డ్యూటీ చేస్తున్నావు? నీకు కనపడ ప్రజలు ఏం చేస్తున్నారు? మీ కూటమి ప్రభుత్వం కనపడరా మీరు? ఇదే విధంగా ఖచ్చితంగా నీ మీద మోడీ దగ్గర పోయి ఎన్నికలు రా, మన కేంద్ర ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డి గారు మేమందరూ పోయి ఖచ్చితంగా మీ మీద కంప్లైంట్ ఇచ్చి ఈ వీడియోలను చూపించి మీరేమో మీరు మీ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసే విధంగా ఖచ్చితంగా మేము పోరాటం చేస్తామని, అదేవిధంగా ఈ రోజు కానీ మీ కోర్టుకేసి ఖచ్చితంగా మళ్ళా పులివెందుల రీ పోలింగ్ చేయాలని మేము ఈ విధంగా కోరుకుంటున్నాము. ఈరోజు పత్రికా విలేకరికి, మీడియా మిత్రులు కూడా చెప్తున్నాం, మీరు అందరూ చూసినారు, మీడియా మిత్రులు అందరూ పోయి అక్కడ చూసినారు, ఏం అది ఎక్కడ జరిగింది, అయినా బయట పెట్టలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు ఎగబడిస్తున్నారు, మీడియా మిత్రులు కానీ ఎగబడిస్తున్నారు. అవన్నీ మీరు మీడియా మిత్రులు కూడా చెప్తున్నాం, మీరు ఖచ్చితంగా సోషల్ మీడియా ఉన్నంత ఫాస్ట్ మీడియా మిత్రులు లేరు. ఎందుకంటే వాళ్ళకి ఎందుకు ఎగబడతారు మీరు? మీడియా మిత్రులు మీ స్వేచ్ఛ, మీరు ఏం జరిగిందో చూపండి, అసలు అబద్ధాలు వద్దు. ఖచ్చితంగా ఇవన్నీ మీరు మీడియా ద్వారా వస్తేనే ప్రజలు తెలుస్తుంది. ఎందుకంటే కొంతమందికి తెలియదు, సోషల్ మీడియా కొంతమందికి చాలా మంది తెలియదు. మీడియా మిత్రులు మామూలుగా టీవీలో ఛానల్లో చూస్తేనే ఖచ్చితంగా తెలిసిన విధంగా మీకు ఈరోజు మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకొకసారి మొక్కి చెప్తాను. ఇవన్నీ మీరు ఖచ్చితంగా మీరు ఇదంతా చేసి ప్రజలకు చూపిస్తేనే మనం మన ప్రజాస్వామ్యం కాపాడుతామనే విధంగా ఈరోజు మేము కోరుకుంటున్నాం.